జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం 30% మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి ఒక ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక 2025 మాసంలో ఫిబ్రవరి మాసంలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 4వ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ ఒక ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి 24వ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి 24వ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి 12వ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి 11వ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి 27వ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో karkataka rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. karkataka rasi వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక మాసంలో మొదటి 3 వారాలు కూడా అత్యంత శుభప్రదంగా ఉంటుంది. అంటే ఆర్థిక విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపారం విషయంలో, ఆస్తులు కొనుగోలు చేసే విషయంలో, ఇలా ప్రతి విషయంలో, వాహనం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, సో ఇలాంటి ప్రతి విషయంలో కూడా ఈ karkataka rasi వాళ్ళకి చాలా అద్భుతంగా మీకు కలిసి వచ్చే కాలం అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈ ఒక ఫిబ్రవరి 4వ తేదీ నుంచి గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. గురువు స్ట్రాంగ్ అవుతున్నాడు. ఇక మీద ఇన్ని రోజులు వక్రించాడు. సో వక్రించిన గురువు వలన కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేశారు. అయితే ఇక మీద వక్రత్యాగం చేస్తున్నాడు కాబట్టి, పంచమాన్ని చూస్తుంటాడు కాబట్టి బాగుంటుంది. అయితే ఎందుకు మొదటి 3 వారాలు బాగుంటుంది, చివరి వారం నుంచి బాగుండదని చెప్తున్నాను అంటే, ఈ karkataka rasi వాళ్ళకి ద్వితీయాధిపతి అయిన సూర్యుడు అష్టమ స్థానంలో శనితో డీప్ కంజక్షన్లో కలవబోతున్నాడు. అంటే 4వ వారము తర్వాత మార్చి మొదటి వారం కూడా ఈ ఉద్యోగం చేసే విషయంలో చాలా ఇబ్బందులు, ఒడదొడుకులు, ఆరోగ్యం విషయంలో ఆయాసంలాగా ఏర్పడము, స్టమక్ రిలేటెడ్, కిడ్నీకి సంబంధించిన విషయంలో యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి ఎక్కువగా ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వాటి ద్వారా ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. పైగా 12వ స్థానంలో మనకి కుజుడు వక్రించి ఉంటున్నాడు. మీ యొక్క రాజయోగకారకుడు వక్రించి ఉండడం అనేది అంత మంచిది కాదు.
ఇక్కడ పంచమాధిపతి వక్రించి ఉంటున్నాడు, ఓకే. బట్ గురు దృష్టి ఉంది కదా పంచమ స్థానం మీద, గురు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అయితే శని మరియు సూర్యుడు ఇద్దరు కూడా కలిసినప్పుడు అష్టమ స్థానంలో కలుస్తారు కాబట్టి డీప్ కంజక్షన్లు అయినప్పుడు కొంచెం ఈ హెల్త్ రిలేటెడ్, మళ్ళీ ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇలాంటివన్నీ ఎక్కువ మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత మీ తండ్రికి, తల్లికి, మాతృవర్గానికి కూడా కొంచెం ఒడదొడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా main kidney related, stomach related, urinary related problems రావడానికి ఈ యొక్క సమయంలో అవకాశాలు ఉంటాయి. తర్వాత రోడ్డు ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా రోడ్డు ప్రమాదానికి కూడా గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం karkataka rasi వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, మీ హెల్త్ రిలేటెడ్ జాగ్రత్త. మీ ఒక ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకరు నా దగ్గర డబ్బు ఉంటే ఖర్చు అయిపోతుంది, నువ్వు పెట్టుకొని ఇవ్వడము, మీరు దాన్ని వాడుకోవడము, మళ్ళీ మీరు ఇబ్బందులు పడడము, లేదా వాటిని పోగొట్టుకోవడము, మళ్ళీ మీరు మీ చేతిలో డబ్బులు ఉన్న వాటిని వాళ్ళకి ఇవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా జరిగే సూచనలు, ఆకస్మికంగా. తర్వాత వారసత్వ ఆస్తుల విషయంలో వేరే వాళ్ళ ధనం లేదా ప్రాపర్టీ రిలేటెడ్, సో ఇలాంటి వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండే మీ ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. మొదటి 3 వారాలు కూడా హ్యాపీగానే కొనసాగుతుంది. నాలుగో వారం చివరి వారం నుంచి కూడా మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఈ యొక్క karkataka rasi వాళ్ళు. ఈ karkataka rasi వాళ్ళు ప్రతి మంగళవారము లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడము, అమ్మవారికి ఎరుపు రంగుల పూలు సమర్పించుకోవడము, ప్రతిరోజు ప్రదోషకాలంలో ఈ యొక్క కాలభైరవేశ్వర టెంపుల్కి వెళ్ళి నువ్వుల ఒత్తులు వెలిగించి ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుకుంటూ ఉండడము, మృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవడం ద్వారా కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.